కార్పొరేషన్ కూడా పెట్టామయ్యా, చేద్దాం.
సరే సార్.
అదేవిధంగా వాళ్ళకి ఆదరణ కింద కూడా మిషన్స్ పెట్టాం
ఏంటయ్యా
కుండలు తయారు చేసేసి
బాగున్నావా? నువ్వేనా తయారు చేస్తున్నావు? ఇంకా ఏ ఊరు మీది?
అయ్యా ఈతరే.
ఏదరా? ఎంతమంది ఉన్నారు మీ ఊర్లో
మా ఊర్లో 40 మంది ఉన్నామయ్యా.
ఇలాంటి కుటుంబాల?
అవునయ్యా.
ఎక్కడ మార్కెట్ చేస్తున్నారు ఇవన్నీ?
ఇవి మామూలుగా ఇళ్ళ దగ్గరకు వస్తారయ్యా, లేదంటే ఏదో చావు కుండకే గరిమంతకో పెళ్ళికి వాటికి ఇటుకే వస్తారయ్యా. ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయ్యి అనే విధానం అనేది లేదయ్యా మాకు.
బాగా
మట్టి అయితే మాకు కష్టం అవుతుందయ్యా తెచ్చుకోవడానికి. అది మా జీవో మరుగున పడిపోయింది మాది. ఇంతకుముందు
అవన్నీ ఇప్పుడు మట్టి అవన్నీ ఇస్తాం. ఇప్పుడు చూడమ్మా,
అయ్యా
సార్.
మట్టి
మట్టి కలపడానికి ఒక మిషన్ పెట్టాం సార్.
అవన్నీ ఎట్లా సప్లై చేయాలి వీళ్ళకి, ఇవన్నీ వర్కౌట్ చేయండి.
ఆదరణ కింద పెట్టాం సార్. ఒక మిషన్ 40,000 కింద పెట్టాం సార్.
ఆదరణ కింద పెట్టి ఎట్లా చేయాలని వర్కౌట్ చేయండి.
ఇది తిరగడానికి కూడా ఒక మీటర్ ఉంది సార్.
సార్, వీళ్ళకి సారీ అండ్ పగ్మీల్ అని ఉన్నాయి సార్.
ఆ మీటర్ కూడా ఇస్తున్నారు సార్.
పగ్మీల్ అనేది మట్టి మిక్స్ చేయడానికి sir.
అవి రెండు
నాకు ఒక పని చేయండి, మీరు 50 కులాలు 140 ఉన్నాయి.
Yes sir. Yes sir.
140కి 140 మోడల్స్ తయారు చేయండి.
Sir.
యాదవాసి కొన్నారు, గొర్రెలు, మేకలు, స్టాల్ ఫీడ్, ఆవులు, గేదెలు.
Yes sir. Yes sir.
ఈ ఊరు ఒక ఆదర్శం.
Sir.
ఇట్లా ఒక డిఫరెంట్ కమ్యూనిటీస్కి డిఫరెంట్ క్లస్టర్స్ తయారు చేసి ఒక 100-150 క్లస్టర్స్ ఈ సంవత్సరం స్టార్ట్ కావాలి.
Sir. Sir.
దానికి ఏం కావాలో వాళ్ళకి మార్కెటింగ్ కూడా చేసి అది టూరిజం అట్రాక్షన్ కూడా చేద్దాం. ఆ ఊరిని
అలాగే.
జోన్ కోడ్ ఇచ్చారు, 3 జోన్
3 జోన్లకు కాకుండా ఆల్ కులాలకి ఎక్కడైతే వాళ్ళ పాపులేషన్ ఎక్కడుందో ఒక మ్యాపింగ్ చేసి
చేయాలి.
ఎస్ సార్.
మోడర్న్ని పెట్టి వాళ్ళకి ఆదాయం ఎట్లా పెంచాలి, మార్కెటింగ్ ఎట్లా పెంచాలి, అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
వర్కౌట్ చేస్తాను సార్.
వర్కౌట్ చేయండి.
ఈ ఆధారంలో కూడా.
మా కాన్స్టిట్యూన్సీలో 4-5 వేలు ఉంటుంది సార్.
మా మినిస్టర్ గారు మిమ్మల్ని కలిసి వచ్చారు.
తయారు చేసి రైట్.
అమ్మ మా పాప తయారు చేసింది.
నువ్వేంటమేట్రా, నువ్వేం చేస్తావమ్మా?
సార్, బీటెక్ కంప్లీట్ అయింది సార్. జాబ్ పర్పస్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్.
బీటెక్ కంప్లీట్ చేస్తున్నావా?
జాబ్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం సార్.
ఏ సబ్జెక్ట్ అమ్మా నువ్వు?
ఇక Java full stack sir. Java complete అయింది సార్.
జాబ్.
జావా.
ఈ అమ్మాయికి కూడా మీరు ఇమ్మీడియట్గా ఉద్యోగం ఇప్పించారు. ఒకవేళ ఏదైనా అవసరమైతే మా ఆఫీసులో కోఆర్డినేట్ చేస్తాం.
ఇది.
ఇక్కడ 2 జాబ్ మేళాలు పెట్టాను సార్. ఒక దాంట్లో 567, ఒక దాంట్లో 130 జాబ్లు ఇచ్చాను సార్. ఇప్పుడు ఫాక్స్కాన్ అని చెప్పేసి కొరియన్ కంపెనీ వాళ్ళు వచ్చారు సార్, దానికి కలిసాము తెలంగాణలో.
యా.
వాళ్ళతో కూడా ఒక జాబ్ మేళ పెట్టిస్తాను సార్.
ఓకే.